ఓం శాంతి. ఈరోజు మురళి పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మా బాబా తండ్రి, టీచర్, సద్గురు కూడా. ఇది నిరంతరము గుర్తుండాలి. బాబాయే తండ్రి అయినారు, టీచర్ అయినారు, సద్గురు అయినారు. బాబానే టీచరే చదివిస్తున్నారు, సద్గురువై మహామంత్రాన్ని ఇస్తున్నారు, తండ్రి పాలన చేస్తున్నారు. ఇది నిరంతరం గుర్తుండాలి. ఈ స్మృతియే మన్మనాభవ. అంతే కదా, బాబా గుర్తుంటే చాలు మన్మనాభవమే కదా. ప్రశ్న: మాయ ధూళి ఎప్పుడైతే కళ్ళల్లో పడుతుందో అప్పుడు అన్నింటికన్నా ముందు ఏ పొరపాటు జరుగుతుంది? మాయ ధూళి ఎప్పుడైతే కళ్ళల్లో పడుతుందో అప్పుడు అన్నింటికన్నా ముందు ఏ పొరపాటు జరుగుతుంది? బాబా డిఫరెంట్ డిఫరెంట్గా అర్థం చేయిస్తారు కదా. జవాబు: మాయ మొట్టమొదట చదువునే వదిలివేసే పొరపాటుని చేయిస్తుంది. స్వయంగా భగవంతుడు చదివిస్తున్నారన్నది మర్చిపోతారు. తండ్రి పిల్లలే చదువును వదిలేస్తారు. ఇది కూడా అద్భుతమే. నిజానికి జ్ఞానం ఎలాంటిదంటే దీనితో లోపలే సంతోషంలో నాట్యం చేస్తూ ఉండాలి. కానీ మాయ ప్రభావం తక్కువేమీ కాదు. అది చదువునే వదిలింపచేస్తుంది. చదువుని వదలడం అనగా ఆబ్జెంట్ అవ్వడం. చదువుని వదలడం అనగా ఆబ్జెంట్ అవ్వడం. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎవరైతే తక్కువగా అర్థం చేసుకొని ఉంటారో వారికే అర్థం చేయిస్తారు. అందుకే అంతే కదా, అర్థం కాలేదు కాబట్టి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నారు. కొందరు చాలా వివేకవంతులుగా అయిపోతారు. ఈ బాబా చాలా అద్భుతమైన వారని పిల్లలకు తెలుసు. మీరు ఇక్కడ కూర్చున్నా కానీ వీరు మా అనంతమైన తండ్రి, అలాగే అనంతమైన శిక్షకుడు, వీరు అనంతమైన శిక్షణనిస్తున్నారు, సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు అని లోపల భావిస్తారు. అంతే కదా, తెలుసు కదా. ప్రతిరోజు బాబా భిన్న భిన్న రూపాల్లో మనకి సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని తెలిపిస్తున్నారు. విద్యార్థుల బుద్ధిలో జ్ఞానం ఉండాలి కదా, చదువు ఉండాలి కదా. వారు మళ్ళీ తమ తోడుగా కూడా తప్పకుండా తీసుకెళ్తారు. ఇప్పుడు మనం మన తోడుగా తీసుకెళ్తాం. వాళ్ళైతే పాపం చదువుని చదువుతూ ఉన్నారు అంటే అప్పుడు చనిపోయినారంటే మళ్ళీ అక్కడి నుంచి చదువు ఉండదు. సంస్కారం ఏమో ఉంటుంది చదువుకోవాలని, కానీ మళ్ళా చదవాల్సిందే ఆల్ఫాబెట్స్ నుంచి. సంస్కారం జతలో తీసుకెళ్తారు. ఇది పురాతనమైన చీచీ ప్రపంచం. ఇందులో నుండి పిల్లలను బాబా తీసుకొని వెళ్ళాలని బాబాకు తెలుసు. ఎక్కడికి తీసుకెళ్తారు? ఇంటికి, పరంధామానికి. కన్యకు వివాహం జరిగినప్పుడు అత్తగారింటి వారు వచ్చి కన్యను తమ ఇంటికి తీసుకెళ్తారు కదా. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు. పిల్లలు తమలో తాము వీరు మా అనంతమైన తండ్రి మరియు అనంతమైన శిక్షణను కూడా ఇస్తున్నారు అని తప్పకుండా భావిస్తూ ఉంటారు.
వీరు ఎంత పెద్ద తండ్రియో అంతగా శిక్షణను కూడా పెద్దది అనంతమైనది ఇస్తారు. అంతే కదా. ఎలాంటి టీచరో అలాంటి చదువుని నేర్పిస్తారు. ఎక్కడైనా యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఎల్కేజీ యూకేజీకి వెళ్తారా? లేదు కదా. ఎట్లాంటి ప్రొఫెసర్లు అట్లాంటి జ్ఞానం ఇస్తారు. అట్లాంటి యూనివర్సిటీలోనే వాళ్ళు అలాంటి గొప్ప స్టూడెంట్స్కే చదివిస్తారు. రచన ఆది మధ్యాంత రహస్యం కూడా పిల్లల బుద్ధిలో ఉంది. తండ్రి ఈ చీచీ ప్రపంచం నుండి మనల్ని తిరిగి తీసుకెళ్లేందుకు వచ్చారు. ఈ విషయం లోపల గుర్తున్నా కూడా మన్మనాభవమే. నడుస్తూ తిరుగుతూ లేస్తూ కూర్చుంటూ బుద్ధిలో ఇదే గుర్తుండాలి. అద్భుతమైన దాన్ని స్మృతి చేయాల్సి ఉంటుంది కదా. బాగా చదవడం ద్వారా, స్మృతి చేయడం ద్వారా మనం విశ్వాధిపతులుగా అవుతామని మీకు తెలుసు. బాగా చదవడం ద్వారా, బాగా స్మృతి చేయడం ద్వారా మనం విశ్వాధిపతులుగా అవుతామని మీకు తెలుసు. ఇది తప్పకుండా బుద్ధిలో నడవాలి. మొదట తండ్రిని స్మృతి చేయాల్సి ఉంటుంది. టీచర్ ఆ తర్వాత లభిస్తారు. వీరు మన అనంతమైన ఆత్మిక తండ్రి అని పిల్లలకు తెలుసు. సహజంగా గుర్తు చేయించేందుకు నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా యుక్తులను తెలియచేస్తున్నారు. ఈ స్మృతి ద్వారానే అర్ధకల్పం వికర్మలు వినాశమవుతాయి. పావనులుగా అయ్యేందుకు మీరు జన్మ జన్మాంతరాలు భక్తి జప తపాదులు ఎన్నో చేశారు. మందిరాల్లోకి వెళ్తారు, భక్తి చేస్తారు. మేం పరంపరగా చేస్తూ వచ్చామని భావిస్తారు. శాస్త్రాలను ఎప్పటి నుంచి వింటున్నారు అని అడిగితే పరంపరగా అని అంటారు. మనుషులకేమీ తెలియదు, ఏదైతే తెలియదో దాన్నంతా పరంపర అన్నారు. సత్యుగంలో శాస్త్రాలు ఉండనే ఉండవు, పరంపర ఎట్లయినట్లు. పిల్లలైనా మీరు ఆశ్చర్యపోవాలి. తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థం చేయించలేరు. వీరు తండ్రి, టీచర్ మరియు సద్గురువు కూడా. వీరు మనకి తండ్రి, వీరికి తల్లి తండ్రి ఎవరూ లేరు. బాబానే తండ్రి, ఆయనే తల్లి, సర్వ సంబంధాలు ఆయనే. ఆయనకి మళ్ళీ తల్లి తండ్రి గురువు టీచర్ ఎవరు లేరు. శివబాబా ఎవరి సంతానము ఎవరు చెప్పలేరు. ఈ విషయాలు బుద్ధిలో గడియ గడియ గుర్తుండాలి. ఇదే మన్మనాభవ. టీచర్ చదివిస్తారు, కానీ వారు స్వయం ఎవరి నుండి నేర్చుకోలేదు. వీరిని ఎవరు చదివించలేరు. తాను నాలెడ్జ్ ఫుల్ అయిన జ్ఞాన సాగర్లు, మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపులు, జ్ఞాన సాగర్లు. వారు చైతన్యమై ఉన్న కారణంగా అన్నింటినీ వినిపిస్తారు. జడమైన వృక్షం పాపం ఏం చెప్తుంది? నా నుంచి పలానా చెట్టు వస్తుంది, పలానా పూలు వస్తాయని చెప్తుంది పాపం, చెప్పలేదు. చైతన్యమైన కారణంగా అన్నింటినీ వినిపిస్తారు. పిల్లలు, నేను ఎవరిలేకైతే ప్రవేశించానో అతడి ద్వారా నేను మీకు ఆది నుండి ఈ సమయం వరకు అన్ని రహస్యాలను అర్థం చేయిస్తాను.
అంతిమం గురించి తర్వాత చెప్తారు. ఇప్పుడే ఎందుకు చెప్పాలి? చెప్పినా ఏం లాభం? వైరాగ్యం ఎంత చెప్తారు అయినా వైరాగ్యం రాదు కదా. ఇప్పుడు అంతిమం వస్తోందని ఆ సమయంలో మీరు కూడా అర్థం చేసుకుంటారు. కర్మాతీత స్థితిని కూడా నంబర్ వారుగా చేరుకుంటారు. మీరు ఆ చిహ్నాలను కూడా చూస్తారు. పాత ప్రపంచ వినాశం జరగాల్సే ఉంది. దీనిని అనేక మార్లు చూశారు. పాత ప్రపంచ వినాశం అనేక మార్లు జరిగినట్లు చూసినారు మీరు, అనేక మార్లు చూసినారు మరియు చూస్తూ ఉంటారు. కల్పపూర్వం ఏ విధంగా చదివారో అదే విధంగా చదువుతారు. రాజ్యాన్ని తీసుకున్నారు, మళ్ళీ పోగొట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నారు. తండ్రి మళ్ళీ చదివిస్తున్నారు. ఇది ఎంత సహజమైనది. మేము నిజంగానే విశ్వాధిపతులుగా ఉండేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చి మాకు ఈ జ్ఞానాన్ని ఇస్తున్నారు అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఈ విధంగా లోలోపల చింతన కొనసాగుతూ ఉండాలి అని బాబా సలహా ఇస్తున్నారు. బాబా చెప్పే జ్ఞానము లోలోపల చింతన కొనసాగుతూ ఉండాలి. బాబా మనకు తండ్రి మరియు టీచర్ మరియు సద్గురువు కూడా. టీచర్ని ఎప్పుడైనా మర్చిపోతారా? టీచర్ ద్వారా చదువుని చదువుతూ ఉంటారు. కొందరు పిల్లలతో మాయ ఎన్నో పొరపాట్లు చేయిస్తుంది, కళ్ళల్లో మట్టి వేసినట్లు చేసేస్తుంది. వారు చదువునే వదిలేస్తారు. భగవంతుడే స్వయంగా చదివిస్తున్నారు, కానీ ఇటువంటి చదువునే వదిలేస్తారు. చదువే ముఖ్యమైనది, దాన్ని వదిలేసేది ఎవరు? బాబా పిల్లలు. ఆశ్చర్యం. కావున పిల్లలకు లోలోపల ఎంత సంతోషం ఉండాలి. బాబా ప్రతి విషయం యొక్క జ్ఞానాన్ని ఇస్తారు, దాన్ని కల్పకల్పము ఇస్తారు. తక్కువలో తక్కువ ఈ విధంగానైనా నన్ను స్మృతి చెయ్యండి. కల్పకల్పము మీరే అర్థం చేసుకుంటారు మరియు ధారణ చేస్తారు. వీరి తండ్రి అయితే ఎవ్వరూ లేరు, శివబాబాకి తండ్రి లేరు. వారే అనంతమైన తండ్రి, వారు అద్భుతమైన తండ్రి. నాకెవరైనా తండ్రి ఉన్నారా చెప్పండి? శివబాబా ఎవరి సంతానం? ఈ చదువు కూడా అద్భుతమైనది. దానిని ఈ సమయంలో తప్ప ఇంకెప్పుడు చదవలేరు. బ్రాహ్మణులైన మీరే ఈ చదువుని చదువుతారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ మనం పావనంగా అయిపోతామని కూడా మీకు తెలుసు. లేకపోతే మళ్ళీ శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. గర్భ జైల్లో ఎన్నో శిక్షలు అనుభవిస్తారు. మనం చేసిన పాపకర్మల ఫలాన్ని గర్భ జైల్లో అనుభవించాల్సి వస్తుంది కదా. అక్కడ మళ్ళీ న్యాయస్థానం కూర్చుంటుంది. అంతిమంలో గర్భ జైలు లేకోకుండా న్యాయస్థానం కూర్చుంటుంది. అన్నీ సాక్షాత్కారాలు అవుతాయి. సాక్షాత్కారం చేయించకుండా ఎవరికీ శిక్షను వెయ్యరు. లేకపోతే నాకు ఈ శిక్ష ఎందుకు పడుతోంది అని తికమక పడతారు. ఇతడు ఈ పాపం చేశాడు, ఈ తప్పు పని చేశాడు అని తండ్రికి తెలిసి ఉంటుంది.
అర్థమైందా? నాకు అన్నీ తెలుసు, నేను అన్నీ చూస్తూ ఉంటాను. మీ ఆత్మలో కూడా చిత్రంగా గుప్తంగా ఉండే చిత్రం, గుప్త చెప్తారు కదా, చిత్రగుప్తుడు, చిత్రగుప్తుడు, విచిత్రమైనటువంటి చిత్రము లేని గుప్తంగా ఉండే విచిత్రుడు ఆత్మ. ఇలా సంస్కారం రూపంలో మనం చేసిందంతా ఉంటుంది. అదే రీల్ లాగా తిరుగుతుంది, అదే యమదూతలు. అదే బాబా అంటున్నారు. అందుకే బాబాకి చెప్పేసి రాసేసి, బాబా ఇదో ఈ తప్పు జరిగింది బాబా, పొరపాటు అయింది బాబా, సారీ బాబా, ఇంకెప్పుడు చెయ్యను అని పశ్చాత్తాపపడి స్వయం రియలైజ్ రియలైజ్ చేస్తే అది ఆటోమేటిక్గా పోతుంది, తక్కువైపోతుంది. సో బాబా అంటున్నారు, కానీ సత్య హృదయంతో ఇన్ని జన్మల శిక్ష లభిస్తోంది అని అనుభవం చేసుకుంటారు, అన్ని సాక్షాత్కారం చేయిస్తారు. తండ్రికి తెలుస్తుంది అన్నీ. అన్ని జన్మల పరువు పోయినట్లు అవుతుంది. కావున మధురాతి మధురమైన పిల్లలు బాగా పురుషార్థం చేయాలి. పదహారు కళల సంపూర్ణులుగా అయ్యేందుకు స్మృతి గురించి శ్రమించాలి అని బాబా అంటున్నారు. నేను ఎవ్వరికీ దుఃఖం ఇవ్వడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. మనం సుఖదాత అయిన తండ్రికి పిల్లలం కదా, మంచి పుష్పాలుగా తయారవ్వాలి. ఈ చదువే మీతో పాటు వస్తుంది, ఈ చదువే మీతో పాటు వస్తుంది. చదువు ద్వారానే మనుష్యులు అడ్వకేట్ మొదలైన వారిగా అవుతారు. ఈ తండ్రి జ్ఞానం అతీతమైనది మరియు సత్యమైనది. ఇది పాండవ గవర్నమెంట్, ఇది గుప్తమైనది. మీరు తప్ప ఇంకెవ్వరు వీటిని అర్థం చేసుకోలేరు. ఈ చదువు అద్భుతమైనది. ఆత్మయే వింటోంది, ఆత్మనే వింటుంది, ఆత్మనే ధారణ చేస్తుంది, ఆత్మనే రియలైజ్ చేస్తుంది, ఆత్మనే అనుభూతి చేస్తుంది, ఆత్మనే పరమాత్మతో కలయిక చేస్తుంది. అప్పుడు ఆత్మకే సర్వశక్తులు ప్రాప్తిస్తాయి. ఇది ఆత్మకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. ఈ చదువు అద్భుతమైనది, ఆత్మయే వింటుంది. చదువుని ఎప్పుడూ వదలకూడదు అని బాబా పదే పదే అర్థం చేయిస్తారు. చదువుని వదిలితే రోజు వింటాము, మొబైల్లో వింటాము. ఇప్పుడు మొబైల్ వచ్చేసింది కదా, ఇంకా కొంచెం రోజులు పోతే ఇదంతా బంద్ అయిపోతుంది. అప్పుడు మన రెగ్యులారిటీ ఏమో తెలుస్తుంది, ఉన్న పాత పుస్తకాలు చదువుకోవాల్సి పడుతుంది. సంస్కారం ఉండిపోవాల, ఇది ఇంపార్టెంట్. బాబా అంటున్నారు, పదే పదే బాబా అర్థం చేయిస్తున్నారు, చదువును వదిలేయకండి. తండ్రి వద్దకు రిపోర్ట్ అయితే వస్తుంది కదా, రిజిస్టర్ ద్వారా వీరు ఇన్నాళ్ళు అబ్జెంట్ అయినారు అనేదంతా తెలుస్తుంది. చదువును వదిలేస్తే తండ్రిని కూడా మర్చిపోతారు. నిజానికి ఇది మర్చిపోయే విషయం కాదు.
వీరు అద్భుతమైన తండ్రి, వీరు అర్థం చేయిస్తారు కూడా. ఇది ఒక ఆట వంటిది. ఆట విషయాన్ని ఎవరికైనా వినిపించడం ద్వారా అది వెంటనే గుర్తుండిపోతుంది కదా, దాన్ని ఎప్పుడూ మర్చిపోరు. వీరు తమ అనుభవాన్ని కూడా వినిపిస్తారు. బాల్యంలోనే బ్రహ్మబాబా బాల్యంలోనే వైరాగ్య ఆలోచనలు వస్తూ ఉండేవి. చెప్తారు కదా బాబా, నాకు చిన్నప్పుడే వైరాగ్యం ఉండేది, సౌభాగ్య సుందరి అనే సినిమా చూస్తున్నాను, నా మనసు చెడిపోయింది అని. సినిమా అంటే అందుకే బాబా అంటారు పాప పాపాలకు సినిమా, పాపాలకు తల్లి. బాల్యంలోనే వైరాగ్య ఆలోచనలు వస్తూ ఉండేవి. ప్రపంచంలో ఎంతో దుఃఖం ఉంది. ఇప్పుడు నా వద్ద కేవలం పదివేలు జమ అయినా చాలు, దాంతో యాభై రూపాయలు వడ్డీ వస్తుంది, కాస్త చాలు, స్వతంత్రంగా ఉందాం, ఈ ఇల్లు వాకిళ్ళంతా సంభాళించుకోవడం తలనొప్పి అని అనేవాడిని. అచ్చా. ఆ తర్వాత అదో బాబా చెప్తున్నారు, ఒకసారి సౌభాగ్య సుందరి అన్న సినిమా చూశాను, అంతే వైరాగ్య విషయాలన్నీ ఎగిరిపోయినాయి. పెళ్లి చేసుకుందాం, ఇది చేద్దాం, అది చేద్దామని ఆలోచించాను. మాయ ఒక దెబ్బ వేసింది, దాంతో కళాకాంతులన్నీ పడగొట్టేసింది. కావున పిల్లలు, ఈ ప్రపంచమే నరకం, అందులో మళ్ళీ నాటకాలు సినిమాలు ఇంకా నరకం. ఇవి చూడడంతోనే అందరి విచారాలు పాడైపోతున్నాయి. వార్తాపత్రికలు చదువుతారు, అందులో మంచి మంచి స్త్రీల చిత్రాలను చూసినప్పుడు విచారాలు అటువైపుకి వెళ్ళిపోతాయి. తను చాలా సుందరంగా ఉంది అని బుద్ధి లేకొస్తుంది కదా. నిజానికి ఆలోచన కూడా కలగకూడదు. అసలు ఈ ప్రపంచమే సమాప్తం కానున్నది. దీన్ని మన శరీరాన్నే మర్చిపోమంటే ఇంకా వేరే వాళ్ళ శరీరం ఇంత సుందరంగా ఉంది, అవి చూడాల్సిన ఆవశ్యకత ఏముంది మనకు? మనకి ఏం కావాలనో దాన్ని మాత్రమే చూడాలి, మిగతాది అవసరమే లేదు మనకి. ఈ విషయాలన్నింటినీ బాబా అంటున్నారు. ఇటువంటి చిత్రాలు మొదలైనవి ఎందుకు చూస్తారు అని బాబా చెప్తున్నారు. నన్నొక్కడే స్మృతి చేయండి, మిగిలిన అన్నింటినీ మర్చిపోండి. ఈ విషయాలన్నింటినీ మీ వృత్తి కిందికి వచ్చేస్తుంది. ఈ అనేకమైనటువంటి ప్రపంచంలోని విషయాలను చూస్తూ పోతే మీ యొక్క ఆలోచనలు కిందికి దిగుతాయి. మీరు ఏవైతే చూస్తున్నారో అవన్నీ శ్మశాన యోగ్యంగా కావాల్సి ఉన్నాయి. ఈ కళ్ళతో ఏవైతే చూస్తున్నారో వాటిని ఏమీ స్మృతి చేయకండి. వాటి నుండి మమకారాన్ని తొలగించుకోండి. ఈ శరీరాన్ని ఈ శరీరాలన్నీ పాతవి, అశుద్ధమైనవి. ఆత్మ శుద్ధంగా అవుతుంది, కానీ శరీరం అయితే అశుద్ధమైనదే కదా. అటువంటి ధ్యాసను ఎందుకు ఇవ్వాలి? ఒక్క బాబానే చూడాలి. బాబా చూడండి ఇన్ని సెంటెన్సులు చెప్తున్నారంటే, ఈ పారాగ్రాఫ్ అంతా చెప్తున్నారంటే మనల్ని మనం పరిశీలన చేసుకోవాలా. నాకు అటువంటి దృష్టి లేదు కదా, నేను అట్లాంటి చిత్రాలను మొబైల్లో చూడడం లేదు కదా, బుద్ధి చంచలం అవ్వడం లేదు కదా. అట్లా ఉంది అంటే అమృతవేళ వాళ్ళ యోగమే కుదరదు. లేను లేరు, కుదరను కుదరదు. నిర్లక్ష్యం, సోంబేరితనంలో ఉంటారు.
ఒక బాబానే చూడాలి. మధురాతి మధురమైన పిల్లలు, గమ్యం చాలా ఉన్నతమైనది. విశ్వాధిపతులుగా అయ్యేందుకు ఇతరులెవ్వరూ ప్రయత్నించలేరు కూడా. ఇది ఎవరి బుద్ధిలేకి రాదు. మాయ ప్రభావం తక్కువేమీ కాదు. సైన్స్ వాళ్ళ బుద్ధి ఎంతగా పనిచేస్తుంది. ఎన్నో ఆలోచనలు. చంద్రమండలంలో ఏమేమున్నాయి, ఉష్ణోగ్రత ఎంత ఉంది, తర్వాత నీళ్లు ఉన్నాయా లేదా, బిల్డింగులు కట్టచ్చా లేదా, అన్నీ చూస్తూ ఉంటారు. ఏందేందో పని చేస్తారు పాపం. మీది సైలెన్స్. తాము ముక్తిని పొందాలని అందరూ కోరుకుంటారు. మీకు జీవన్ముక్తి లక్ష్యం ఉంది. ముక్తి మరియు జీవన్ముక్తి ఇది కూడా బాబా అర్థం చేయించారు. గురువులు మొదలైన వారెవ్వరూ ఇటువంటి జ్ఞానాన్ని ఇవ్వజాలరు. మీరు గృహస్థంలో ఉంటూ పవిత్రంగా కావాలి, రాజ్యాన్ని తీసుకోవాలి. భక్తిలో ఎంతో సమయాన్ని వ్యర్థం చేశారు. ఎన్ని పొరపాట్లు మేం చేశాము అని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు. పొరపాట్లు చేస్తూ చేస్తూ బుద్ధిహీనులుగా, పూర్తి రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. నిజమే బాబా, ఇది చాలా అద్భుతమైన జ్ఞానం. దీని ద్వారా మేము ఎలా ఉన్న వాళ్ళం ఎలా అయిపోతున్నాం, రాతి బుద్ధి కలవారి నుండి పారస బుద్ధి కలవారిగా అయిపోతున్నాం అని మీకు లోలోపల అనిపిస్తుంది. కావున మా బాబా అనంతమైన తండ్రి అని సంతోషం యొక్క పాదరసం పైకి ఎక్కుతుంది. వీరికి తండ్రి ఎవ్వరూ లేరు, వారు టీచర్, కానీ వారికి టీచర్ ఎవ్వరూ లేరు. మరి ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అని అంటారు. ఆశ్చర్యపోతారు కదా, వీరెవరూ గురువు నుండి నేర్చుకున్నారు అని చాలామంది భావిస్తారు. మరి ఆ గురువుకి ఇంకా వేరే శిష్యులు కూడా ఉండాలి కదా, ఒక్కరే ఎక్కడి నుంచి వస్తారు? అనేక మందికి చెప్తారు కదా, కేవలం ఒక్క శిష్యుడే ఉంటాడా ఏమన్నా? గురువులకు శిష్యులైతే ఎంతోమంది ఉంటారు. ఆగాకానికి చూడండి ఎంతమంది శిష్యులు ఉన్నారో. గురువుల పైన ఎంత ప్రేమ ఉంటుంది. ఆగాకాన్ని బాబా చెప్తూ ఉంటారు కదా, వజ్రాలతో తుంచినారని. బాబా అంటున్నారు, వారిని వజ్రాలతో తూంచుతారు. మీరు ఇటువంటి సద్గురువుని దేంతో తూంచాలి? వీరు అనంతమైన సద్గురువు, వీరి బరువెంత? ఒక్క వజ్రాన్ని ఒక్క వజ్రాన్ని కూడా వేయలేరు, అంత తేలిక. ఇటువంటి విషయాలను పిల్లలైన మీరు ఆలోచించాలి. ఇది చాలా సూక్ష్మమైన విషయం. హే ఈశ్వరా అని అందరూ అంటూ ఉంటారు, కానీ వారు తండ్రి, టీచర్, గురువు కూడా అని భావించరు. వీరు సాధారణ రీతిగా కూర్చొని ఉంటారు. వారు గద్దె పైన కూడా అందరినీ సమ్ముఖంగా చూడగలిగేందుకే కూర్చుంటారు. పైన పిల్లల పైన ప్రేమ అయితే ఉంటుంది కదా. ఈ సహాయకులైన పిల్లలు లేకుండా స్థాపన చేయలేను కదా. చూడు, ఎక్కువగా సహాయం చేసే పిల్లల్ని తప్పకుండా ఎక్కువగా ప్రేమిస్తారు. ఎక్కువ సేవ చేసే వాళ్ళపైన ఎక్కువ ప్రేమ ఉంటుంది. బాగా సంపాదించే పిల్లలు మంచిగా ఉన్నట్లయితే తప్పకుండా ఉన్నతోన్నతమైన పదవిని తీసుకుంటారు. ప్రేమ కూడా వారి వైపుకే వెళ్తుంది. పిల్లలను చూస్తూ చూస్తూ హర్షితమవుతూ ఉంటారు బాబా. ఆత్మ ఎంతో సంతోషిస్తుంది. కల్పకల్పము పిల్లలను చూసి నేను సంతోషిస్తాను. కల్పకల్పము పిల్లలే సహాయకులుగా అవుతారు. చాలా ప్రియమనిపిస్తారు. ఎవరు వాళ్ళు?
ఎవరు వింటున్నారో వాళ్ళంతా కదా బాబా కార్యంలో సహయోగం చేసేవాళ్ళు మనము. బాబా మనల్ని చూసే సంతోషిస్తారు, మనమే సహాయకులుగా అవుతాం. చాలా ప్రియమనిపిస్తుంది బాబాకి. చూడండి, బాబాకి ఎక్కువ ఇష్టమైంది ఈరోజు చెప్తా ఉన్నారు. కల్ప కల్పాంతరాల ప్రేమ జోడింపబడుతుంది. ఎక్కడ కూర్చొని ఉన్నా బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. వీరు అనంతమైన తండ్రి, వీరికి తండ్రి ఎవ్వరు లేరు, టీచర్ ఎవ్వరు లేరు, వీరే సర్వస్వము. వీరిని అందరూ స్మృతి చేస్తారు. సృష్టిలో ఉండే సర్వులు అతన్నే స్మృతి చేస్తారు. సత్యుగంలో ఎవరు స్మృతి చేయరు. ఎప్పుడు స్మృతి చేస్తారు? దుఃఖం కలిగినప్పుడు. సత్యుగంలో దుఃఖమే ఉండదు, దేహభ్రాంతే ఉండదు, స్మృతి చేయాల్సిన ఆవశ్యకత లేదు కదా. ఇరవై ఒక్క జన్మల వరకు నావ తీరాన్ని చేరుకుంటుంది. మీకెంత సంతోషం ఉండాలి! ఎన్నిసార్లు చెప్తారు, ఎంత పంపు కొడతారు, సంతోషం ఉండాలి, సంతోషం ఉండాలి. రోజంతా బాబా సేవనే చేయాలి. ఇటువంటి తండ్రి పరిచయాన్నే ఇవ్వాలి. తండ్రి నుండి ఈ వారసత్వం లభిస్తుంది. బాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు మరియు అందరినీ తమ తోడుగా కూడా తీసుకెళ్తారు. మొత్తం చక్రమంతా బుద్ధిలో ఉంది. ఇటువంటి చక్రాన్ని ఎవ్వరూ తయారు చేయలేరు. దీని అర్థం గురించి ఎవరికీ తెలీదు. ఈ తండ్రి మన అనంతమైన తండ్రి. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. సృష్టి చక్ర జ్ఞానం ఎవరి దగ్గర లేదు కదా, అసలు ఇన్ని సంవత్సరాలని కూడా తెలియదు. వీరు అనంతమైన రాజ్యాన్ని ఇస్తారు, అలాగే తమ తోడుగా కూడా తీసుకొని వెళ్తారు. ఈ విధంగా మీరు అర్థం చేయిస్తారు. ఆ తర్వాత ఎవ్వరూ సర్వవ్యాపి అని అనలేరు. మీరు చెప్పే జ్ఞానాన్ని బట్టి అన అనలేరు. అంటే బుద్ధిలో నుంచి వెళ్ళిపోతుంది ఆ జ్ఞానం. వారు తండ్రి, టీచర్, అలాంటి వాళ్ళు సర్వవ్యాపి ఎలా అవుతారు? వాళ్ళకి తెలియచేయాల క్లారిటీగా. అనంతమైన తండ్రియే జ్ఞానస్వరూపులు. మొత్తం సృష్టి ఆది మధ్యాంతాల గురించి వారికే తెలుసు. చదువుని మర్చిపోకండి అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. ఇది చాలా పెద్ద చదువు, అత్యున్నతమైన చదువు, అతి గొప్ప చదువు, దేవతలుగా అయ్యే చదువు కదా. ఈ ప్రపంచంలో ఎక్కడైనా దేవతలుగా చేసే చదువు ఉందా? లేదు. చదువుని మర్చిపోకండి, ఇది చాలా పెద్ద చదువు. బాబా పరంపిత, పరమశిక్షకుడు, పరమ గురువు కూడా. ఈ గురువులందరినీ కూడా వారు తీసుకొని వెళ్తారు. ఇటువంటి అద్భుతమైన విషయాలను వినిపించాలి. ఇది అనంతమైన ఆట అని చెప్పండి. ప్రతి నటుడికి తన పాత్ర లభించి ఉంది. అనంతమైన తండ్రి నుండి మనమే అనంతమైన రాజ్యాధికారాన్ని తీసుకుంటాం. మనమే అధిపతులుగా ఉండేవాళ్ళం. ఒకప్పుడు ఇక్కడ వైకుంఠం ఉండేది, అది మళ్ళీ తప్పకుండా ఉంటుంది. ఒకప్పుడు ఉండేదంటే మళ్ళా వస్తుంది. కృష్ణుడు కొత్త ప్రపంచానికి అధిపతిగా ఉండేవారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, మళ్ళీ తప్పకుండా కొత్త ప్రపంచానికి అధిపతిగా అవుతారు. చిత్రంలో కూడా స్పష్టంగా ఉంది. ఇప్పుడు మన కాళ్ళు నరకం వైపు ఉన్నాయని ఏదైతే కృష్ణుడు దొగ్గాడుతుండే చిత్రం ఉంది కదా ఆ బాబా యజ్ఞంలో, పాండవభవనంలోకి మీరు పోగానే ఎదురుగ్గానే కనిపి కనపడుతుంది కదా గ్లాస్ షోకేస్లో. సో నరకం వైపు కాళ్ళున్నాయి, స్వర్గం వైపు ముఖం ఉంది, చేతిలో స్వర్గం ఉంది. స్వర్గాన్ని చూస్తూ ఉన్నారు కృష్ణుడు. ముఖం స్వర్గం వైపు ఉందని మీకు తెలుసు, ఇదే గుర్తుంటుంది. ఈ విధంగా స్మృతి చేస్తూ చేస్తూ అంతమతే సోగతి ఏర్పడుతుంది. ఇవి ఎంత మంచి మంచి విషయాలు, వీటిని స్మరిస్తూ ఉండాలి. ఆ నష ఉంటే ఇవి ఎంత గొప్ప జ్ఞానము, సాధారణమైన జ్ఞానం కాదు ఇది అనే నష ఉంటే తప్పకుండా దాన్ని స్మృతి చేస్తూ ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: ఈ కండ్ల ద్వారా ఏదైతే కనిపిస్తోందో దానిపై మమకారాన్ని తొలగించుకోవాలి. ఒక్క తండ్రినే చూడాలి. మీ విచారాలను శుద్ధంగా చేసుకునేందుకు ఈ అశుద్ధమైన శరీరాల వైపుకి కొద్దిగా కూడా ధ్యాస వెళ్ళకూడదు. ఈ అశుద్ధమైన శరీరాల వైపుకి కొద్దిగా కూడా ధ్యాస వెళ్ళకూడదు. మీ విచారాలను శుద్ధంగా చేసుకోవాలి. అశుద్ధమైన శరీరాలు కదా, దీనిపైన ధ్యాస పోకూడదు. రెండవది, తండ్రి ఏ అతీతమైన మరియు సత్యమైన జ్ఞానాన్ని వినిపిస్తున్నారో దాన్ని బాగా చదవాలి మరియు చదివించాలి. చదువుని ఎప్పుడూ మిస్ చేయకూడదు. చదువుని ఎప్పుడూ మిస్ చేయకూడదు. ప్రధానం శాంతి శక్తి ప్రయోగం ద్వారా ప్రతి కార్యంలో సహజ సఫలతని ప్రాప్తి చేసుకొని ప్రయోగి ఆత్మలుగా కండి. శాంతి శక్తి ఎలా జమ అవుతుంది? అంతర్ముఖత, ఏకాగ్రత. దానికి బాబా అంటున్నారు ప్రయోగి ఆత్మలుగా కండి. సైలెన్స్గా ఉంటే ఆటోమేటిక్గా అన్ని కార్యాల్లోనూ సహజంగా సఫలత లభిస్తుంది. వివరణ: ఇప్పుడు సమయ పరివర్తన అనుసారంగా శాంతి శక్తి అనే సాధనాన్ని ప్రయోగించి ప్రయోగి ఆత్మగా కండి. వాచా ద్వారా ఆత్మలలో స్నేహ సహయోగపు భావనను ఏ విధంగా ఉత్పన్నం చేస్తారో అలా శుభ భావన, స్నేహ భావనల స్థితిలో స్థితి అయి వారిలో శ్రేష్ఠ భావనలను ఉత్పన్నం చేయండి. ఒక ఒక దీపము మరొక దీపాన్ని ఏ విధంగా వెలిగిస్తుందో అలా మీ శక్తిశాలి శుభ భావన ఇతరులలో సర్వశ్రేష్ఠ భావనను ఉత్పన్నం చేస్తుంది.
ఈ శక్తి ద్వారా స్థూల కార్యాలలో కూడా చాలా సహజమైన సఫలతని ప్రాప్తి చేసుకోగలరు. శాంతి శక్తి ద్వారా స్థూలమైన కార్యంలో కూడా చాలా సహజమైన సఫలతను ప్రాప్తి చేసుకోగలరు. కేవలం ప్రయోగం చేసి చూడండి. శుభ భావన, శుభకామనలు ఇయ్యాలా, స్నేహ భావనలను ఉత్పన్నం చేయాలా. శ్రేష్ఠ భావనలు మనలో ఉత్పన్నమైతే, మనలో శ్రేష్ఠ భావన, శుభ భావన ఉంటే ఎదుటి వాళ్ళకు కూడా ఆ భావనలు చేరుతాయి. ప్రయోగం చేసి చూడండి. శ్లోకం: సర్వులకు ప్రియంగా కావాలనుకుంటే వికసించిన ఆత్మిక గులాబీగా కండి, ముడుచుకోకండి. ముడుచుకుంటే ఏమవుతుంది? టచ్ మీ not అనే వాళ్ళని ఎవరు ఏమీ మాట్లాడించరు. పద్నాలుగో తేదీ అవ్యక్త ఇషారా. మీ సంపన్న స్వరూపం యొక్క స్థితిని అనుభవం చేయండి. అప్పుడు సదా సంతోషంలో నాట్యం చేస్తూ మరియు బాబా గుణాలను గాయనం చేస్తూ ఉంటారు. ఎటువంటి సంతోషంలో నాట్యం చేస్తూ ఉండాలంటే మిమ్మల్ని చూసి ఇతరుల మనస్సు కూడా సంతోషంలో నాట్యం చేయగల చేయడం మొదలుపెట్టాలి. ఏ విధంగా స్థూలమైన డ్యాన్స్ చూసినప్పుడు ఇతరుల్లో కూడా డ్యాన్స్ చేయాలనే ఉల్లాసం ఉత్పన్నమవుతుందో అలా మీరందరూ కూడా సదా నాట్యం చేస్తూ ఉండండి మరియు పాటలు పాడుతూ ఉండండి బాబాతో మనస్సు ద్వారా. ఓం శాంతి. Thank you Baba, thank you.